సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ లోపలికి వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్లోనే. అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్లో రీతు ఎక్కడ
అంటే గేమ్ గురించి హెయిర్ కట్ చేసుకోలేదు, ఆ మనిషి కోసం చేశాను.
అదే చేసుకున్నారు. సో ఏదైనా బిగ్ బాస్ కోసమే చేసుకున్నారు కదా మీరు. సో బిగ్ Yeah so అయితే ఇంత ఎక్కడ గేమ్లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు.
ఆ మనిషి కోసం, yeah.
సో గేమ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడారు కదా. సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
I have no idea. అందుకే నేను షాక్ అయ్యాను. నేను పక్కా ఉంటాననే దాంట్లోనే ఆ బాటమ్ టూలో పెట్టినప్పుడు కూడా ఇద్దరం, నేను సంజన గారు ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. సో కాన్ఫిడెన్స్తో ఉన్నాను. సో అంటే నేను షాక్ అయిపోయాను, ఏంటి తీసుకోలేకపోయాను, అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు. ఇప్పుడు వెళ్ళి చూసుకొని అసలు ఏమైంది ఏంటి అని చూసుకోవాలి, నాకు కూడా తెలియదు reason.
అంటే ఇప్పుడు ఒకటి అందరికీ ఒక టాక్ వస్తుంది, డిమాండ్ పవర్కి మీకు మధ్య ఏమి రిలేషన్ లోపల నడిచింది?
We are pure best friends and he's very genuine and I have so much of comfort zone with him and he's my best friend. ఇంకా మన కాలేజ్లో మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ రేంజ్ బెస్ట్ ఫ్రెండ్.
సంజనా గారి గురించి నెగిటివ్గా మాట్లాడారు.
అంటే లోపల మీ మీ- మీ మమ్మీ లోపలికి వచ్చిన తర్వాత కూడా మీకు చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండు.
మా మమ్మీ లోపలికి వచ్చి జాగ్రత్తగా ఉండు అదేం చెప్పలేదు, గేమ్ బాగా ఆడు అని చెప్పారు.
బయట నుంచి మేము చూసాం కదా.
ఆహా, వాయిస్ నోట్లో చెప్పారు, వాయిస్ నోట్లో చెప్పారు.
ఎస్ ఎస్
కానీ లోపల నాకు తెలుసు కదా, అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను, ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించిందా అనేది నాకు ఇంకా తెలీదు. నా గేమ్ నేను ఆడాను, వాడి గేమ్ వాడు ఆడాడు. సపోర్ట్ లేకుండా హౌస్లో ఎవ్వరూ లేరు. అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు, నేను వాడికి సపోర్ట్ చేశాను. కాకపోతే అది కొంతమంది ఎలివేట్ చేసినట్టున్నారు, I don't know.
అంటే సంజనా గారు అలా మాట్లాడడం అనేది నెగిటివ్ అయింది కదా.
సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే ఫ్రెండ్షిప్ కొనసాగిద్దాం ఇది.
డెఫినెట్లీ ఉంటుంది పక్కా.
సంజనా గారు అలా మాట్లాడడం వలన నెగిటివ్ అయింది అనుకోవచ్చా? అంటే మీరిద్దరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం అందరికీ డిస్టర్బ్, మేము చూడలేకపోతున్నాము, డిస్టర్బెన్స్గా ఉంది ఇలా మాట్లాడారు కదా సంజనా గారు.
I don't think so అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే అది twenty four into seven live నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది. నేను I'm very public girl. నార్మల్గా అంతకు ముందు కూడా నాకు ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి, అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు. I'm very public girl, అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను. Even I have that Tom and Jerry friendship with I have with Kalyan. మళ్ళీ ఇమాన్యుల్తో కూడా నేను అంతే క్లోజ్గా ఉంటాను, అలానే తిరుగుకుంటూ ఉంటాను. మేము మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం, అదిరా గేమ్, ఇది గేమ్, ఇది గేమ్, అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. మేబీ తన అలా ఫీల్ అయింది, అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉంటుంది మిగతా వాళ్ళకి, చూసిన వాళ్ళకి.
ఓకే, రీతు చౌదరి గారు ఒక క్వశ్చన్.
చెప్పండి.
సో మీకు డెమోన్ పవన్ కి ఫ్రెండ్షిప్ అని మీరు అంటున్నారు, బట్ బయట వేరేలా పోర్ట్రేట్ అవుతుంది. సో ఇప్పుడు దాని దానిపైన మీ అభిప్రాయం ఏంటి, క్లారిటీ ఏమిస్తారు మీకు డెమోన్ పవన్ కి ఏంటి?
అంటే లవ్ ట్రాక్ నడుస్తుంది అంటే ముందే చెప్తారు ఇట్లా లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ డేస్ ఉంటారు అని ఇలాంటి టాక్ కూడా బయట వినిపిస్తుంది.
అలా అయితే ఎవరూ చెప్పరు నాకు తెలిసినంత వరకు. లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని. ఆ హౌస్లో ఉన్నప్పుడు పక్కా ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది. అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు, మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది. మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్లో అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళలో కొన్ని నచ్చుతాయి. సో అలా మనం క్లోజ్ అవుతాం, వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటుంది, వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జాక్ట్గా అదే. హీస్ ఆ అబ్బాయి చాలా మంచోడు. ఆ కంఫర్ట్ జోన్, ఆ ఫ్రెండ్షిప్తో చూసే వాళ్ళకి ఇంకెలా అనిపించింది అనేది తెలియదు.
ఓకే రీతు గారు, ఆ, ఆ, చాలా మంది ఏమంటున్నారంటే రీతు చౌదరి గారు టాప్ ఫైవ్ లో ఉండాలి, బట్ ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు, పబ్లిక్ టాక్ అది కొంతమంది. సో దానికి మీరు క్లారిటీ ఏమిస్తారు?
ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు. నేనే ఆ షాక్లో ఉన్నాను. నేను టాప్ ఫైవ్లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నా నాకే అర్థం కావట్లేదు. నేను
ఓకే, అంటే తొక్కేస్తున్నారు అనుకోవచ్చా మిమ్మల్ని?
అలా ఏం నాకు తెలీదు.
అంటే మీకు ఎక్కడ ఎక్కడ
అది కాదు మేడం అర్థం.
అంటే ఒకటి
నెగిటివ్ నెగిటివ్ ఎక్కడ అయింది అనుకుంటున్నారు? అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చినా కూడా చూసుంటారు కదా, మీరు అంతా బాగుంది, బట్ మీకు పర్సనల్ గా నెగిటివ్ ఎక్కడ అయింది అనిపించింది?
నా నాకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా I have no idea. ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి, నేను ఆడాలి, నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను. ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు, ఇలా ఉంటే పాజిటివ్ అవుతారు అని నేను లేను. ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను. మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి డే వన్ నుంచి నేను ఈరోజు బయటకు వచ్చే వరకు ఎక్కడా నాది సేమ్ ఉంటుంది. నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది, నా ప్రతిదీ సేమ్ ఉంటుంది. ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను.
స్టార్టింగ్ లో కళ్యాణ్ గారితో కళ్యాణ్ గారితో బాగున్నారు, ఆ తర్వాత మళ్ళీ డెమన్ పవన్.
ఇప్పటికీ నేను వచ్చేటప్పుడు కూడా నేను ఎపిసోడ్ చూసినట్టయితే మీకు తెలుస్తుంది, కళ్యాణ్కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది. ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ, నేను ఎపిసోడ్లో కూడా చెప్తాను, నా బాబాయ్ కొడుకు, అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం. That friendship always remains అంతే.
అంటే తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ అయ్యారు. ఆ ఆ తర్వాత మీరు బయటకు వచ్చారు కదా అంటున్నారు మేడం.
అలా ఏం లేదు, తనుజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే మరి.
నిజం మేడం అది. లేలే మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు, లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంటున్నారు. ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు.
అలా
ఆఖరి భరణి గారికినా బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనుజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనుజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటూ బయటకు
okay
అంటే
వస్తాను.
రితు గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు అది అన్ఫెయిరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ టీమ్ ఉంది, ఎలిమినే ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు, సో అందుకే ఉంచారేమో అని what I felt.
Shri Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేశారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
అవును, నేను ఇప్పుడే వచ్చా, సో శ్రీజాకి ఎందుకు అన్ఫేర్ చేశారు?
కదా మినిమం టు మినిమం.
నాకు అసలు నాకు నిజంగా తెలీదు.
అంటే మేడం ఇంకోటి, లోపల చర్చ ఏమవుతుందంటే తనూజ మా టీవీ ప్రోడక్ట్ అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఏ
నాకు అసలు తెలీదు, నేను ఇప్పుడే వచ్చినా నాకు అసలు
అంటే బయట
బయట జరుగుతున్నారు
స్టార్ మా బ్యాచ్ అంటున్నారు పచ్చిగా చెప్పాలంటే.
ఇంకొకటి, బయట మీరు పిఆర్ టీం ఎక్కువ పెట్టుకోలేదా? అంటే బేసిక్గా ఏం చెప్తున్నారంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపల ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు. మీరేం టీం పెట్టుకోలేదా మరి? దానివల్ల వచ్చారా?
నాకు తెలిసినంత వరకు నాకు పిఆర్ అంటే అంత ఆలోచించి వెళ్ళలేదు. ఎందుకనంటే నేను జస్ట్ టూ డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళాను. సో ఇంత మే ఒక పిఆర్ టీం పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలి అని నేను చేసుకొని వెళ్ళలేదు. టూ డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అనే డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం, అందుకనే బాధ. మీలాంటి మంచి మీ అంత మీ అంత గేమ్ అయితే తనుజ గారు ఆడలే మేడం, టూ బి ఫ్రాంక్ చెప్తాం.
సో ఒక సిచ్యువేషన్ లో
అది మీరు ఛానల్లో చెప్పుకోవాలి.
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, మాకు తెలియదు, మేము చూసినాం ఇరవై నాలుగు గంటలు చూస్తాం.
ఏ
ఏం ఆడింది మేడం, ఏం ఆడలే ఆమె. ఏడుసుడు, ఆ తర్వాత ఏడుసుడు ఏముంది ఆమె?
లేదు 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 లేదు, తను ఆడుతుంది.
మేడం ఇంకోటి, కళ్యాణ్ కళ్యాణ్కి తనుజాకి మధ్య ఏ రిలేషన్ నడుస్తుంది?
మా పేరు గినక పుచ్చుకున్నారా మేడం?
ఒక్క రాము ఒక్క నిమిషం, రాము ఒక్క నిమిషం,
కులం అనేసి బయటకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాము రాము ఒక్క నిమిషం.
కళ్యాణ్కి తనుజకి
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏముంది అంటే మీరు లోపల ఉండి చూసారు కదా దగ్గరుండి, what is what?
కళ్యాణ్కి తను ఇప్పుడు మీరు నేను నేను దగ్గర నుంచి చూశాను. మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్లో మీరు కూడా చూశారు. సో క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము.
ఒక్క ఒక్క నిమిషం ఆగక.
ఇప్పుడు తనూజ డాడీ డాడీ అని చెప్పి బర్నీ గారిని పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు లోపల సర్వే అవుతున్నారా? దానివల్ల మీరు బయటకు వచ్చారంటారు?
బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు బాండింగ్ ఉంది, నేను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలా ఏం కాదు, ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టే ఉన్నారు అని I feel. నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలనొప్పిగా ఉంది.
మేడం ఇంకోటి, ఒక్క నిమిషం, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ మేడం.
అంతే, అంతకుమించి ఏం లేదు.
madam, last last question madam, ఒక్క నిమిషం.
ఇంకోటి, మీ మమ్మీ గారు, ఆగు ఒక్క నిమిషం, మీ మమ్మీ ఆగు, ఒక్క నిమిషం,
ఏ ఆత్మామా
ఎవరు ఎవరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీ మమ్మీ గారు బ్రో ఒక్క నిమిషం, బ్రో ఒక్క నిమిషం, మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమే మేడం?
నేను చెప్పలేదు. ఆమె అంత ఊహించుకొని అంత నాకైతే నాలెడ్జ్ లేదు అలాగా.
చెప్పలేదా?
వా.
చెప్పలేదు నిజంగానే.
చెప్పలేదు అంటే ఆమె అబద్ధం చెప్పారంటారా?
ఆమె ఏ క్రష్తో పోయిందో ఏం చెప్పిందో ఆమెకే తెలియాలి.
చెప్పారంటారా?
నాకైతే అలాంటి ఏమి లేవు.
Madam.